Hi, hello friends, welcome back. Hi, hello friends, ఇవి ములుగుందం ఎద్దులు ఫ్రెండ్స్, ములుగుందం ఇవి. యామో కిలారా ఇవి? సీమ హల్కరా? హల్కరి. ఎంత పడింది రేటు ఇవి? Hemant bulls friends, Hemant బుల్స్లో ఈరోజు మనం ములుగుందం గ్రామంలో అయితే ఉన్నాము. మరి ఇవి హల్కరి బుల్స్ అంటే ఇవి హల్కరి, ఇది ఒక జాతి, హల్కరిలోనే ఒక జాతి అనమాట ఇది. ఇవి ఎన్ని పనులతో ఉన్నాయి? అన్ని పనులు వేసినాయట. 1,50,000 ధర చెప్పినారు. 1,30,000 వస్తే వదులుతారు. ఇది అమ్మే ఉన్నాయి చూడండి. రైతు పేరు వచ్చేసి ఏం పేరు మీ పేరు?
చెన్నయ్య.
చెన్నయ్య. చెన్నయ్య. ఏం ఫ్రెండ్స్, ములుగుందం గ్రామం. వీరి ఫోన్ నెంబర్ కూడా కనుక్కుంటాను. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా ఇది?
ఉండదు, ఇంట్లో ఉండదు.
ఇంట్లో ఉంది. నెంబర్ నోటెడ్ లేదు, నోటెడ్ నేను పెడతాను. ఏం ఫ్రెండ్స్?
యూట్యూబరా?
రైట్. ఏం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఇంకో ఎద్దు ఉంది కదా, ఎద్దు చూడండి. హల్కరి. ఎన్ని పనులు అంటే? అన్ని పనులు వేసినాయంట. గెలిమి గ్యారంటీ?
గ్యారెంటీ.
తన్నేది పొడిచేది ఎవరిని ఏమన్నా ఏమన్నా?
పొడిచేది లేదు.
ఎవరిని ఏమన్నా పట్టుకుని వచ్చా?
పట్టుకో. ఏమన్నా లేటు నువ్వు దాన్ని అట్లా పట్టుకునే దానికి.
రైట్. ఓకే. నువ్వు దగ్గర కొంచెం పట్టుకుందాం.
ఏయ్.
రైట్. హాయ్ ఫ్రెండ్స్, ఎవరిని ఏమన్నా
ఎవరెవరు పిల్లలు కూడా మా ఇంట్లో.
ఎవరిని ఏమన్నా ఏం ఫ్రెండ్స్, మీరు రైతు గ్యారంటీ భరోసా చెప్తున్నారు. గెలిమి బాగోతాయి.
గెలిమి మాత్రం మేము ఎదురు చూడదు పిల్లలు.
మరి వీటి రేటు 1,50,000, 1,15,000 చెప్పినారు. మరి 1,30,000 వస్తే కూడా వదులుతారంట. మరి వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ పెడతాను ఫ్రెండ్స్. మరి ములుగుందం గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఏం ఫ్రెండ్స్, మరి ఇవి రైతు ఇంటి దగ్గరే ఉన్నాయి. మీరు కొనుగోలుదారులు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. రైట్. ఫస్ట్ 1,50,000 చెప్పింది రేటు. Hi, hello friends. మరి